నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పున్నూరు గ్రామ పంచాయతీలో అరుంధతివాడ ఎస్టీ కాలనీలో తాగునీటి సమస్య, తాగునీరు నిల్వ ఉండే డ్రమ్పై మూతలేకపోవడంతో కాకులు, పక్షులు వ్యర్థాలతో గలీజ్గా ట్యాంకు వాటర్ ఉన్నాయని, పైపులు పగిలిపోయి మురికి నీళ్లు ఆ పైపుల నుంచి ఇళ్లలోకి సరఫరా అవుతుందని, దానివల్ల అనారోగ్యానికి గురవుతున్నామని అక్కడి స్థానికులంతా తెలియజేస్తున్నారు. అధికారులు, నాయకులకు పలుమార్లు తెలియజేసినప్పటికీ స్పందించట్లేదని తెలిపారు. ఇప్పటికైనా స్పందించి పరిశుభ్రమైన నీరు అందించమని కోరుకుంటున్నారు.
ఉంది సార్. అలాగే కిషోర్ బాబు కూడా చెప్పాము మేము వెళ్ళేసి. చెప్తే వస్తాం, మార్చేస్తాం అన్నారు కానీ
ఎన్ని రోజులు అయిందమ్మా?
చాలా రోజులు.
ఆ. విరిగిపోయినప్పటి నుంచి దాన్ని పట్టించుకోకుండా అంటే వదిలేశారా?
అప్పటికి కట్టినాం ఉన్నది పైపు అంత ఇది మళ్ళీ మేమే తెచ్చేసుకున్నాము.
మీరే తెచ్చేసుకున్నారా?
చేసుకున్నా కూడా నిలవకపోతుంది. అందుకని చెప్పాము ఊరు వాళ్ళకి కూడా, ట్యాంకీ పెట్టండి, మాకు ఆ నీళ్ళు వాటర్ ఉంటా ఉండదు.
అది
బాదం గురించి నీళ్ళ అవకాశం లేకపోయా ఏముండదు మనకు. నీళ్ళు ఆ కరెంట్ వస్తేనే నీళ్ళు, లేకుంటే లేకపోయా. అదే ట్యాంకీ ఉంటే లేనప్పుడు పట్టుకుంటాం కదా.
ఎన్ని కుటుంబాలు ఉంటాయమ్మా?
ఉండదు 20 కుటుంబాలు దాకా.
అందరికి ఇదేనా ట్యాంకు?
అవును సార్.
అందరికీ నీళ్ళే.
తాగునీరు మొత్తం ఇదే మీకు.
అదే అక్కడ వేస్తేనే కరెంట్ వచ్చా ఆ కాలనీ నుంచి ఇక్కడికి వస్తూ ఉంటాయి. తాగేదానికి అయ్యే, ఏ స్నానానికి కానీ మొత్తం ఇవే నీళ్ళు. లోపల ట్యాంక్ చూద్దాంలే.
పగిలిపోయింది సార్, కింద చాలా నర్లించేసింది ట్యాంక్.
కొత్త ట్యాంకే పెట్టాలి ఇప్పుడు అది.
కొత్త ట్యాంక్.
సొంత ట్యాంకే పెట్టారు.
చెప్పారా పోనీ కొత్త ట్యాంక్ మార్చమని?
చెప్పాము సార్ మేము.
ఎప్పుడు చెప్పారు?
మొన్న కూడా చెప్పాము. మన మీటింగ్కి వచ్చి ఆడకు పిలిచారు, ఆడకు కూడా వెళ్ళాము.
ఉమ్.
అప్పుడు కూడా చెప్పాము. ఎడకు కూడా వస్తుంటాడు ఒక్కోసారి కారు వేసుకుని, అప్పుడు కూడా అడిగాము.
ఉమ్.
మా ట్యాంకీ బాగాలేదు అంటే మారుస్తామన్నారు, ఇంతవరకు లేదు.
ఇంకొకటి.
పగిలిపోయింది, నీళ్ళన్నీ కారిపోతాయి. బాగుంది.
ఎస్సీ కాలనీ నుంచి మాట్లాడుతున్నాము. ఇది తాగునీరు వల్ల తాగునీరు సమస్య ఉంది. ట్యాంకీ బాగలేదు, దాంట్లో కాకులు గలీజ్ చేస్తున్నాయి, లీకేజ్ అవుతుంది. దాంట్లో ట్యాపులు కూడా లేవు ఎక్కువ. అందువల్ల అదే నీళ్ళు మేము తాగాల్సి వస్తుంది. దానివల్ల అనారోగ్యం వస్తుంది.
పాస్పోర్ట్.
కానీ ఇంకా వాళ్ళు ఎవరు ఇంకా పట్టించుకోలేదు. అందుకని మేము ప్రెస్ ద్వారా చెప్తున్నాం.
నాయకులకు కూడా చెప్పే వాళ్ళు కూడా పట్టించుకోలేదు.
చెప్పాము, మొన్న వచ్చారు, మళ్ళీ ట్యాంకీ కడతా ఉన్నారు. ఇంతవరకు ఏ రెస్పాన్స్ లేదు. సరే, వాటర్ అయిపోయిన తర్వాత మళ్ళీ రివర్స్ లాక్కుంటుంది, ఇసుక నీళ్ళు వెనక్కి లాక్కుంటుంది, గారపడుతుంది,
లాక్కుని ఎక్కడికి వస్తున్నాయి?
మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది,
మళ్ళీ కుళాయిలలోకి వచ్చేస్తాయి, ఇళ్ళకు పిల్ల పిల్ల
మళ్ళీ మా కుళాయిలకు వస్తాయి, ఇళ్ళకి వచ్చేది. అవి మేము పట్టుకొని పెట్టిన తర్వాత మనం చేపటికి
నలకలు వస్తుంది ఎక్కువ.
ఆ.
గారబట్టేస్తాం. ఇంకేం చేస్తాం, అయ్యే తాగుతా ఉన్నాము.
ఎన్ని రోజులు దానికి ఉంది అట్లా?
ఓ చాలా రోజుల నుంచి ఉంది, కానీ మేము చెప్తుంటే వాళ్ళు ఏదో పట్టించుకోవాలి.
ఎవరు పట్టించుకోతారు?
ఎవరు
మొన్న ఎమ్మెల్యే వచ్చి కూడా చూసి ట్యాంకీ కడతాంలే అన్నారు. ఇప్పుడు కట్టలేదు. మొన్న ఎంతో వారం కిందట వెళ్ళ వచ్చిపోయింది.
చూడు, ఎత్తబడి అటు చెత్త అట్ట ఉంటుంది, గడ్డి కూడా ఏముంటలేదు, గడ్డి చెట్టు
ఇప్పుడు దాని ద్వారా వచ్చి
సమస్యే కదా ఉండేదా? ఆ ఇసుక అవన్నీ గలీజ్గా ఉంటుందా నీళ్ళు, అవి మనుషులు మేము తాగి పిల్లలకి అందరికి బాగాలేకుండా వస్తుందా? అది మంత్రులకి చెప్తే చూస్తాంలేమ్మా అది ఇది అని అంటుందా? మొన్న మేడం వచ్చి చెప్పి అంతే కదా.
ఎన్ని రోజుల డాన్స్ ఉందమ్మా మీకు ఆ ప్రాబ్లం?
అది ఉంది చాలా సంవత్సరాల నుంచి ఉంది, ఇప్పుడు నుంచే కాదు.
చాలా రోజుల నుంచి ఉంది. మొన్నటి వారం కిందట వచ్చింది బస్.
నీళ్ళు బాగా చేయాలి, మంచినీళ్ళు. మినరల్ వాటర్ పెడతానన్నారు, అది కూడా పెట్టలే అసలు. అప్పుడే ఓట్లు వేపించుకునేటప్పుడేమో అన్నీ పెడతానంటారు, ఓట్లు వేపించుకున్న పట్ల ఇంకా మా మొఖాలు చూసేవాళ్ళే ఉండరు. అది వాడు అన్నీ 20 ఇళ్ళు పైన ఉంటాయి,
20 ఇళ్ళు ఉంటాయి సార్.
21
21 ఉంది.
మాకు చౌటు కాలువలు కూడా కావాలి సార్. మాకు చౌటు కాలువలు బాగలేవు.
చోటు కాలువలు కట్టిస్తా అన్నారు, ఇళ్ళల్లో నీళ్ళు నిలబడిపోతున్నాయి,
వానలు వస్తే నీళ్ళు నిలబడిపోతున్నాయి ఈదుల్లో, మురికి నీళ్ళు ఈదులాలి జ్వరాలు
రోడ్డు మీద నిలబడిపోతుంది.
జ్వరాలు వస్తుందా.
వస్తున్నాయి.
ఇంకా ఓట్లప్పుడు ఆపడతారు అందరు నాయకులు అందరూ, కరువప్పుడు ఒక్కరు ఆపడరు.
మాకు ముందు మురికి కాలువలు, మంచినీళ్ళు.
ముందు అవి కావాలి మాకు మంచినీళ్ళు.
ఇంకోటి చెత్త ఆడబట్టి ఆడ చెత్త ఆడ ఉండిపోతుంది.
ఏడ చెత్త ఆడే
వీళ్ళు పరాయి ఊర్లో అయితే వాళ్ళు వచ్చి రోజు డైలీ వస్తారు, డైలీ ఎత్తుకుపోతారు.
ఎత్తుకోపోయి పారబోసుకుంటున్నారు.
కానీ ఇక్కడ ఉండేది ఉండే కూడా పెట్టినా కూడా వేస్ట్ అయిపోతుంది.
అది
ఎందుకు ఇప్పుడు పెట్టారు వాళ్ళని, వాళ్ళు వచ్చి రావాలి కదా, బండి వేసుకుని రావాలి కదా మా కాడికి. ఇప్పుడు ఇంటింటికి పన్ను కట్టించుకుంటున్నారు, అది రావాలి కదా, చెత్త కోసం రావాలి కదా, కుళాయి పన్ను కట్టించుకుంటున్నారు,
వస్తారులే అయ్యి.
రావాలి కదా. ఏమి అన్ని కట్టించుకున్నప్పుడు ఈ బళ్ళు రాకుండా చెత్త ఎట్టబడి చెత్త అట్లుంటున్నాయి, దోమలు చిన్నగా కొట్టు, పిల్లకాయలు ఎలా ఇందా బాగా కూడా వస్తున్నాయి.
అదే చెబితే మాకు మళ్ళీ బాధలు వస్తాయి.
సరేలే.
చూస్తే ట్రాన్స్ఫార్మర్ చూస్తే అలాగే అటాగే అయిపోతుంది. ఇక్కడ చెప్తే పట్టించుకోవట్లేదు ఎవరు.
కరెంట్ కరెంట్ స్లో ఉంటుంది.
ఆ ట్రాన్స్ఫారం.
కరెంటు స్లో అయిపోతుంది, వాళ్ళు పట్టించుకోవట్లేదు అట్లా.
ఉంటుంది, గిడ్డి కూడా ఏముంటం లేదు, గిడ్డి చెట్టు ఉంది.
ఇప్పుడు దాని ద్వారా వచ్చి.